అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. Highway చూపిస్తున్నావు ఏంటక్క అంటారా? కార్తీక మాసంలో మేము చిన్న ప్రయాణం అనమాట. కొన్ని దేవాలయాలు అలా సందర్శించుకొని వచ్చాము ఆ స్వామివారి దయ వలన. అయితే ఈవినింగ్ 7:30 ఆ ప్రాంతంలో శ్రీకాకుళం నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో టిఫిన్కి ఆగుతూ రాజమండ్రిలో జిఎస్ఎల్లో కన్నా ఫ్రెండ్ మా చరణ్ బాబు ఉన్నాడు, అక్కడ చదువుతున్నాడు తనకు కలుస్తూ మేము వాడపల్లి చేరామండి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అక్కడ చేరేటప్పటికి స్నానాలు అన్నీ అయ్యేటప్పటికి 1:30 అయింది. అక్కడ బంతి పువ్వు మీద ఒత్తి పెట్టి మా హస్బెండ్ నీటిలో తెప్ప వదులుతున్నారనమాట. కార్తీక శనివారం అనమాట. నార్మల్గా వాడపల్లి అంటే అందరికీ తెలుసు కదా, 7 శనివారాలు 7 ప్రదక్షిణలు, ఇంకా మనం వడ్డీ వేసి ప్రదక్షిణ చేయొచ్చు. ఉద్యాపన చాలా ఉంటాయి. యాక్చువల్గా నేను ఎక్కువ వీడియోలు తీయలేదు, కారణం కూడా లాస్ట్లో నేను వాడపల్లి స్వామి కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే అక్కడి నుంచి 4:30కి అలాగే ఇంకా మేము స్టార్ట్ అయ్యామండి. ఎక్కడికి? ద్రాక్షారామం. 5:45 అలా చేరుకున్నాం అనమాట. 6 to 6:30 morning దర్శనాలు అనమాట సమయం. చాలా అద్భుతంగా అయితే జరిగింది. నేను అంత మహాపుణ్యక్షేత్రం అనుకోలేదు. ద్రాక్షారామం ఒక ప్రత్యేకమైన క్షేత్రం అని తెలుసు, బట్ అంత బాగుంటుందని నాకు తెలీదు. కొన్ని చెప్తాను చూడగానే అసలు నేను మామూలుగా నాకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నాకు అంత బాగా నచ్చింది, అంత బాగున్నారు స్వామివారు. ద్రాక్షారామ ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి జిల్లాలో మహాపుణ్యక్షేత్రం అండి. ఇది పంచారామాలలో ఒకటి. ఈ క్షేత్రానికి శివుడు స్వయంభువుగా అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి అనమాట. అయితే దీని స్టోరీ ఏంటంటే, తారకాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడట. శివుడు అతనికి తారకమణి అనే వరం ఇచ్చాడట. ఆ మణిలో తారకాసురుని ఎవరు జయించలేకపోయారట. అంటే అంత రాక్షసంగా ప్రవర్తించేవారనమాట. అతను అహంకారాన్ని పెరిగి దేవతలను వేధించడం మొదలుపెట్టారట. అప్పుడు దేవతలు విష్ణువు, బ్రహ్మదేవుడు శివుని ప్రార్థించగా త్రిమూర్తులు కార్తికేయుడిని, కుమారస్వామిని యుద్ధానికి పంపించారట. కార్తికేయుడు తన శక్తితో తారకాసురుడిని సంహరించాడట. అప్పుడు తారకాసురుడు మరణించినప్పుడు అతని శరీరంలో ఉన్న శివతేజం వల్ల తారకమణి 3 భాగాలుగా విడిపోయిందట. ఆ 3 మణులు పడిన ప్రదేశాల్లో 3 శివక్షేత్రాలుగా ఏర్పడ్డాయట. అది ద్రాక్షారామం భీమేశ్వర స్వామి, అమరారామం అమరేశ్వర స్వామి, సోమారామం సోమనాథ స్వామి అలా అనమాట. ఇందులో అత్యంత శక్తిశాలిగా పేరుంది ద్రాక్షారామం అన్నమాట. ఈ ద్రాక్షారామం శివలింగం విశేషం చాలా బాగుంటుంది. ఇక్కడ 2 అంతస్తులు ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. ఇక్కడ భీమేశ్వర స్వామి లింగం ఆత్మలింగం స్వయంభువుగా వెలసారు. ఈయన 14 అడుగుల ఎత్తులో ఉండే ఈ లింగం కారణం గర్భగుడి 2 అంతస్తులు ఉండటం ప్రపంచంలో అరుదు. పై అంతస్తు నుండి లింగం పైభాగ దర్శనం, క్రింద అంతస్తు నుండి లింగం క్రింద భాగ దర్శనం అనమాట. మనం క్రిందన పైన రెండు దగ్గరలో చూడొచ్చు మనం చక్కగా స్వామివారిని. చిన్న క్లిప్ మీకు మధ్యలో యాడ్ చేశాను, మీరు చూసారనుకుంటాను. నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇక్కడ అన్నపూర్ణమ్మ మాణిక్యాంబ దేవిగా వెలిసారండి. ద్రాక్షారామ శివుడితో పాటు మాణిక్యాంబ వారు ఇక్కడ కొలువు తీరారు. పురాణ ప్రకారం అమ్మవారి శివమూర్తి ఇక్కడ కొలువై ఉంది. ఇది ప్రపంచంలో ఏకైకమైన విశేషం అనమాట. శివశక్తులు కలిసి దర్శనమిచ్చే అత్యంత శక్తిపీఠాల్లో ఇది ఒకటి.
అగస్త్య మహర్షి ఆలయ నిర్మాణం. ఈ ఆలయాన్ని అగస్త్య మహర్షి నిర్మించారని చెప్తారు. ఈ క్షేత్రాన్ని శివలింగం ప్రతిష్టకు అనుకూలంగా ఏర్పాటు చేసినట్టు శాస్త్రాలు చెబుతున్నాయండి. చాళుక్య రాజులు ముఖ్యంగా భీమరాజు ఈ ఆలయాన్ని మహత్తరంగా నవరత్న శిల్పకళలతో నిర్మించారు. అందువలన ఇక్కడ దేవుణ్ణి భీమేశ్వరగా పేరుగాంచారు. పితృదోష నివారణకు అత్యంత మంగళకరమైన స్థలంగా భావిస్తారు. ఇందుకు ప్రత్యేకంగా త్రిపాద దివస స్నానం, పిండ ప్రదానం, రుద్రాభిషేకం చేస్తారు. శివరాత్రి, కార్తీక మాస నవరాత్రిలో అపారమైన భక్తజనం ఇక్కడికి వస్తారండి. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా అంటారు. ఎందుకంటే పవిత్రత, శివశక్తుల వైభవం, పురాణ విశేషాలు, శిల్పకళ, అందుకని చెప్పి ఈ ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇది నాకు తెలిసిన కొంతవరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. చూసారా, <laughs> ఈ దేవతా వృక్షం చుట్టూ చాలా చక్కగా పూజలు అవుతున్నాయి. చెప్పాను కదా, పితృదోషాలు పోవడానికి కూడా అక్కడ పూజలు అవుతున్నాయి. నేను ఎక్కువ క్యాప్చర్ చేయట్లేదండి, కొంతవరకే చూపించాను. అక్కడ పూజలు అవుతున్నప్పుడు మనం అలా తీయడం వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందని. ఎంత బాగుందంటే ద్రాక్షారామం అంత బాగుందండి. ఇంతకుముందు కన్నా వెళ్ళాడు, ఒకసారి నీకు పట్టుకెళ్తాను రామ్మ అని చెప్తే వెళ్ళాను. అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వాములు విపరీతం ఉన్నారు. మేము సాటర్డే నైట్ బయలుదేరాం శ్రీకాకుళం నుంచి. మీకు ఇందాక టైం చెప్పాను కదా, బయలుదేరి శనివారం శుక్రవారం సాయంత్రం బయలుదేరితే తెల్లవారు శనివారం కదా, అర్ధరాత్రి అయ్యేటప్పటికి మామూలుగా లేదు. మేము కారులో వెళ్ళామండి. అక్కడ ఫోన్లో అన్నీ మేము కారులో పడేసామన్నమాట. ఇంక పట్టుకెళ్ళకూడదని చెప్పి అక్కడికి వెళ్ళి స్నానపానాదులు చేసుకొని తెప్పలు వదిలి దీపాలు వెలిగించి లైన్లోకి వెళ్ళేసరికి మాకేమో 3:30 AM. దాని తర్వాత అక్కడ మనం 500 రూపీస్ టికెట్ తీసుకున్నాం అనుకోండి, ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంటుందన్నమాట. కొంచెం ఎర్లీగా విడిచిపెడతారు. టికెట్ తీసుకొని మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి 4:30 అయిందనమాట. లోపలికి ఫోన్లు కూడా అలౌ చేస్తున్నారండి అక్కడ. మరి అంటే సాటర్డే ఫుల్ క్రౌడ్ ఉంది. నార్మల్గా సాటర్డే బిజీ, కార్తీక మాసం, పైగా 7 శనివారాల భక్తులు విపరీతం ఉన్నారు, ప్రదక్షిణ అవుతున్నాయి అనమాట. కానీ మేము అప్పటికే కారులో ఫోన్లు ఉంచేసాం కదా, మరి ఇంకేం తీసుకోలేదు. అందుకని మీకు నేను ఆ వీడియోలు ఏమీ పెట్టలేకపోతున్నాను. ఈ ద్రాక్షారామం అయితే ఇంకా నేను నాకు తెలిసిన కొద్ది మేరకే చెప్పాను. అసలు <laughs> ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు ఎవరికైనా ఎప్పుడైనా వీలు కలిగితే ఖచ్చితంగా వెళ్ళండి. ఈ శివుడు ఆశీర్వాదం వల్ల ఈ ఇయర్ నేను బాగానే శివాలయాల దర్శనం, I mean దగ్గరలో కాదు, నా కలగా ఉండేవి దూరంగా ఉండే ప్రాంతాల్లో శివాలయ దర్శనాలు బాగానే చేసుకుని నేను 1 by 1 కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తాను. అక్కడి నుంచి ఇంక స్టార్ట్ అయ్యాము చూసారు కదా. ఇంక మేము ఎక్కడికి ఇప్పుడు వెళ్తున్నాము, అన్నవరం స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఒక్కరోజు ఈరోజు నైట్ మేము I mean Saturday Friday night బయలుదేరాం. సాటర్డే రోజు పొద్దున్న మేము వాడపల్లి ద్రాక్షారామం కవర్ చేసుకొని మధ్యాహ్నానికి మేము అన్నవరం వచ్చేసాం. అక్కడ కూడా అయిపోయి సాయంత్రానికి మేము ఇల్లు చేరిపోయామన్నమాట. అంత అద్భుతంగా మా దర్శనం అయింది. ఒక్క నైట్ నిద్ర సాక్రిఫైస్ చేస్తే చక్కగా వన్ డేలో 3 గుళ్ళు చక్కగా దర్శనం అయిందనమాట. అక్కడి నుంచి చూసారా సన్ రైజ్ అవుతున్న ఆ సమయంలో మేము ఇప్పుడు కాకినాడలో టిఫిన్ కాగి కాకినాడ నుంచి అన్నవరంకి బయలుదేరాము. కారులో కబుర్లు ఆడుకుంటూ చక్కగా ఈ సన్ రైజింగ్ చూడడానికి మా పిల్లోడికి చాలా చాలా ఇష్టం, మా డాక్టర్ బాబుకి. తనేమో క్యాప్చర్ చేశాడు. కోనసీమ అందాలు ఇంక చెప్పనవసరం లేదు కదండి. విపరీతమైన పచ్చదనం, కొబ్బరి చెట్లు, భలే బాగుంటుంది. కొంచెం ఆగుతూ అలాగా మీకు ఇప్పుడు పెద్ద బాబా వినాయకుడి విగ్రహం కనిపించింది కదండి, చాలా చాలా బాగుంది. నేను స్పీడ్గా మాట్లాడుతున్నాను, కొంచెం మిస్టేక్స్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు. ఇంకా ఈ విధంగా మా ప్రయాణం అయ్యింది. మీరు ఎవరైనా ఎప్పుడైనా కవర్ చేసుకొని రావాలని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి, అద్భుతంగా జరిగిపోయిద్ది. నేను అన్నవరం కోసం సెకండ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, బాగా లెందీ అయిపోతుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ వాడపల్లి కోసం నాకు వీడియో లేవు, బట్ కొంచెం మీకు స్థల పురాణం కోసం చెప్తాను. నా ఇష్ట దైవం, ఆరాధ్య దైవం మీ అందరికీ తెలుసు, వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం. సరే అని చెప్పి ఇక్కడ మేము అన్నవరం చేరుతున్నాము. ఈ లోపల నేను కాస్త వాడపల్లి స్వామి కోసం మీకు చెప్తాను, ఓకేనా? కోనసీమ ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలో వెలిసిన వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కళ్యాణ వెంకన్న అని కూడా పిలుస్తారట. అంటే కళ్యాణం జరగని ఎవరైనా ఇక్కడికి వెళ్ళి మనం ఈ మొక్కుకుంటే ఖచ్చితంగా కళ్యాణం త్వరగా జరుగుతుందని చెప్తారు. రావులపాలెం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరంలో ఈ స్వామివారి కొలువు తీరారనమాట. దర్శన సమయం అయితే మనకి 3:30 నుంచి స్టార్ట్ అయిపోద్దండి సాటర్డే. ఇంకా 7 శనివారాలు 7 ప్రదక్షిణలు విశిష్టత అనమాట. ఫ్రీ దర్శనం 50 రూపీస్, 200 ఇంకా అలా ఉంటాయి. మనకి ఏది వీలైతే అది వెళ్ళొచ్చు. దీనికోసం చిన్న స్టోరీ చెప్తానండి. పూర్వం ఒకనాడు గోదావరి నదీ తీర ప్రవాహంలో కొట్టుకుంటూ ఒక చందనం పెట్టి డబ్బా తీరానికి చేరింది. దాంట్లో ఎర్ర చందనంతో చెక్కబడిన ప్రసిద్ధ వాడపల్లిలో వెలసిన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారట. అలా ఆ ఊర్లో కొలువు తీరారు. చరిత్రలో చెప్పిన దాని ప్రకారం 1759లో గోదావరి నది ప్రవాహం ఎక్కువయ్యి గుడి మునిగిపోయిన పరిస్థితి వచ్చిందట. ఆనాడు పినపోతు గజేంద్రుడు అనే ఒక ధనవంతుడైన వర్తకుడు కొన్ని వందల కొద్దీ పడవలు యజమాని బంగారు భూమి కొంత ఆలయ అభివృద్ధి కొరకు ఆనాడు దానం ఇచ్చారట. ఆ రోజుకి ఆయన చిత్రపటం ఈ రోజు వరకు మనం ఆలయం లోపల చూడొచ్చు. ఈయన ఎవరైతే హెల్ప్ చేశారో ఈయంది. అయితే ప్రసిద్ధమైన ఉత్సవాలు ఏంటంటే బ్రహ్మోత్సవం 10 రోజుల పండగ, కళ్యాణోత్సవం అక్టోబర్లో 5 రోజుల పండుగ, చైత్రమాసంలో ఏప్రిల్ ఆర్ మేలో అవుతుందంటే 7 శనివారాలు 7 ప్రదక్షిణలు ఇంకా కంటిన్యూ జరుగుతుందండి. చాలా చక్కనైన స్వామి. మా ఫ్రెండ్ సర్కిల్, మనకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చాలామందే వెళ్ళారు. ఈ స్వామివారు అక్కడ మనం స్నానం చేయొచ్చు. అక్కడ చిన్న చిన్న ఆలయాలు ఎక్కువే ఉన్నాయండి. నేను ఎక్కువ టైం నేను అక్కడ ఉండలేకపోయాను అనమాట. ఉండలేకపోయాను మీన్స్ జన సందోహం, నేను ఇంకా అది ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది. మీలో చాలామంది వెళ్ళి ఉంటారు, బట్ అంతమంది ఉంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కార్తీక మాసం చాలా పుణ్యదినం, శనివారం అవడం వల్ల అనుకుంటా ఒక్క వీడియో కూడా నేను తీయలేకపోయానండి. మీకు ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఈ స్వామివారిని దర్శించుకోండి. నేను ఇప్పుడు చెప్పాను కదా శ్రీకాకుళం నుంచి ఎలా మేము ప్లాన్ చేసుకున్నామని. బస్కి వెళ్తే కూడా చక్కగా అవుతుంది, కాకపోతే ఇలా 3 గుళ్ళు దర్శనం అవదనమాట. ఒక రెండు ఫ్యామిలీలు కలిసి తీసుకుంటే మనకి ఎక్కువ ఖర్చు కూడా ఏం జరగదండి. ఎవరైనా కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నాకు తెలిసిన కొద్దిపాటి అనమాట. ఇక్కడ ఇది అన్నవరం సత్యదేవుడి దగ్గర. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.